ఎస్,
సార్ చెప్పండి సార్, మల్కాజ్‌గిరిలో ఈటల రాజేందర్ గారి పరిస్థితి.
గెలుపు తథ్యము. మెజారిటీ ఎంత వస్తుందో మెజారిటీ కోసమే ఆలోచన.
ఓకే
గెలుపు అయితే అన్నది తథ్యం.
ఓకే ప్రచారం ఎట్లుంది?
ప్రచారం ఇంకా స్టార్ట్ కాలే అయినది, ఇంకా ఇంకా ప్రచారమే స్టార్ట్ కాలేదు.
ఉమ్, ఓకే
ప్రచారం స్టార్ట్ అయితే విజయ దుందుమి అయితే కంపల్సరీ కంపల్సరీ.
ఉమ్,
ప్రచారం స్టార్ట్ ప్రచారం స్టార్ట్ కాకుండా విజయం ఎట్లా అవుతుంది? విజయం కంపల్సరీ అవుతుంది.
ప్రజలలో ప్రజలలో పబ్లిక్ డిమాండ్ సార్. ఇవి పబ్లిక్లో ఇవ్వ ఎవరు చూడు, చిన్న పిల్లల నుంచి పండు ముసల వరకైనా కూడా ఎవరంటే బీజేపీ, నరేంద్ర మోడీ, ఈటలన.
ఉమ్,
ఇప్పుడు అదర్ పార్టీ నుంచి ఉన్నారు రాగిడి నాగేష్, ఆయనకైనా కూడా టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ వాళ్ళకు పేరు లేదు, ఎవరు లేరు. ఓ ఇంత ముప్పై దగ్గర దగ్గర ముప్పై రెండు లక్షల మంది ఓటర్లు. ఇప్పుడు ఏది malkajgiri ఇండియాలో పెద్ద పాపులేషన్ ఉన్నది, ముప్పై రెండు లక్షల ఓటర్లు ఉన్నారు. ఈ ముప్పై రెండు లక్షల ఓటర్లల్లో దగ్గర దగ్గర అందరు గుర్తుపడతారు.
ఓకే
ఇంకోటి ఏం చెప్పనా, ఇది ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి ఉన్న పబ్లిక్ సిటిజన్స్ ఉన్నారు. ఖాళీ ఒక మా తెలంగాణ కాదు, ఒక చిన్న మినీ భారత్ ఇది. మినీ భారత్లో బీజేపీకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మాకు పాజిటివ్ వైజ్ సార్. ఇది ఏం ఆలోచన చేసేది ఏముండదు.
ఓకే. మల్కాజ్‌గిరిలో ఈటల రాజేందర్ గారి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
నూటికి నూరు శాతం గెలుస్తాడు కదా, ఈ అవకాశాలు ఏం లేవు, అది గెలిచినట్టు అంతే.
ప్రధాన ప్రధాన పోటీదారు ఎవరు అనుకుంటున్నారు?
ఇది
అధికార అధికార పార్టీయా బీఆర్ఎస్ ప్రధాన పోటీ?
ఈ అధికార పార్టీ ఉంటుంది, అధికార పార్టీ ఉంటుంది ఖచ్చితంగా.
అధికార పార్టీ. అధికార పార్టీ డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారు, మీరే పెట్టగలరా?
ఏ డబ్బులు ఖర్చు పెడతారా ఖర్చు పెట్టారా తర్వాత సంగతి, కానీ పోటీ అయితే అధికారంలో ఉన్న పార్టీ ఉంటుంది కదా కామన్గా.
మరి ఏ రకంగా గెలవగలమైన ఇది?
మోడీ గారి మీద నమ్మకం, మేము eatala rajender కేసులో మోడీ గారికి ఓటేస్తున్నాం అంతే
ఉమ్, ఓకే. అంటే మోడీ అభివృద్ధి కార్యక్రమాలే గెలిపిస్తాయి అంటారు.
అంతే అంతే హండ్రెడ్ పర్సెంట్ అది డ్యామ్ షూర్. అది మోడీ గారి అభివృద్ధి కార్యక్రమాలు చూసే బీజేపీకి ఓటేస్తారు అందరూ. అన్ని మారినాయంటే మోడీ గారి అభివృద్ధి కార్యక్రమాలే కదా, అందులో భాగం ఈటల రాజేందర్ అన్న గారు అందులో భాగం అంతే.
ఉమ్,
ఖచ్చితంగా మల్కాజ్‌గిరిలో ఈటల రాజేందర్ గారు గెలుస్తారు. ఎందుకంటారా, ప్రతి కార్యకర్తని ఇంటికి వచ్చినట్టే ఖచ్చితంగా ఫస్ట్ ఆయన పలకరించే పిలుపు అన్నా తిన్నావా, తమ్మి తిన్నావా, బాపు తిన్నావా అనే పిలుపు.
ఉమ్, ఉమ్,
తిన్న తర్వాతనే ఆయన సమస్య తెలుసుకొని ఖచ్చితంగా సమస్య పరిష్కరించే విధంగానే eatala rajender గారు చేస్తారు. అదేవిధంగా ప్రజల గొంతుక తెలంగాణ ఉద్యమంలో ప్రజల కోసం పోరాడి తెలంగాణ గొంతుక నిలబడిన వ్యక్తి ఎవరు అంటే మన eatala rajender గారు. ఖచ్చితంగా నూరుకు నూరు శాతం eatala rajender గారు గెలుస్తున్నాడు. ఖచ్చితంగా సెంట్రల్ సెంట్రల్ మంత్రి కూడా రావాలని malkajgiri ప్రజలు కోరుకుంటున్నారు. malkajgiri పార్లమెంట్లో గెలిచిన ఎంపీ అభ్యర్థి ఖచ్చితంగా పై స్థాయికి పోతారనే ఒకటైతే ఉంది. కావున ఖచ్చితంగా eatala rajender గారు గెలుస్తారు, సెంట్రల్ మినిస్టర్ కూడా అవుతారని మేము కోరుకుంటున్నాం.
eatala గారు ఈ రోజు నుంచి కాదండి, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న నుంచి ఆయన తెలంగాణ కోసం పోరాడాడండి. అదేవిధంగా ఈటలతో పాటు మన దేశానికి మోడీ గారు అవసరం, ఇంకా ఇంకా పదిహేను సంవత్సరాలు కూడా మోడీ గారు అవసరం చాలా ఉంది. ఈ ఈ నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో మనము బీజేపీని కనుక ఈసారి కనుక మూడు వందల డెబ్బై ప్లస్ స్థానాలు గెలుచుకుంటే చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. అందుకే ఈసారి అందరూ బీజేపీకి ఓటు వేసి మల్కాజ్‌గిరిలో ఈటల గారిని, దేశంలో మోడీ గారిని గెలిపించుకోవాల్సిందిగా కోరుచున్నాం. మేము అనుకోవడం అయితే పోటీ అనేది బీజేపీ కాంగ్రెస్ మధ్యలో ఉంటుంది అనుకుంటున్నాము. కానీ ఈ ఫైనల్గా మాత్రం అట్లీస్ట్ ఒక two lakhs majority to two to three lakhs మెజార్టీతో బీజేపీ గెలుస్తుంది అనుకుంటున్నామండి.